హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మన వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. నేనైతే ఒక జ్యూసర్ అయితే చూపిస్తున్నాను అనమాట. మంచి జ్యూసర్ అండి. మనం ఆడవాళ్ళు ఏమనుకుంటాం, ఒకటి కొంటే ఇంకొకటి ఉపయోగపడాలి అని అనుకుంటాం కదండి. ఇదైతే జ్యూసరు, ఇంకా ఒకటి మిక్సీ లాగా కూడా వాడుకోవచ్చు అనమాట. అది ఎలాగో తర్వాత చూద్దామండి. ఇంక ఇదైతే చూడండి, ఈ మిక్సీకి అయితే రెండు జార్లు అయితే ఇచ్చారనమాట. ఈ కంపెనీ వచ్చేసి సుజాత అండి. చాలా మంచి కంపెనీ అనమాట. మనం బయటికి వెళ్ళి జ్యూస్ షాపుల్లో కూడా గమనించండి, ఇదే కంపెనీ ఎక్కువ వాడుతూ ఉంటారనమాట. దానికి కారణం ఏంటంటే ఈ జ్యూసర్లు అయితే పార్ట్స్ అనేటివి ఉంటాయి కదండి, జ్యూస్ వేసుకునే పార్ట్స్ అనేటివి, జల్లెడ లాంటివి, అవి మనకి బయట దొరుకుతాయి అన్నమాట. మనకి ఒకవేళ కొన్ని ఇయర్స్ వాడిన తర్వాత ఏ వస్తువైనా పాడవకుండా ఉండదు కదండి. అలాంటప్పుడు మనం ఆ వస్తువుని మనం రీప్లేస్ చేసేసుకునే దానికి అవి అయితే దొరుకుతున్నాయన్నమాట. దానికోసమే ఎక్కువగా ఈ జ్యూసర్ అయితే వాడుతూ ఉంటారండి. ఇంకా నేనైతే దాన్ని ఈ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ జ్యూస్ వేసానండి, మీకు అందరికీ ఐడియా కోసమనే చూపిస్తున్నాను అనమాట. ఆ తొక్క అనేది సపరేట్ ఆ డబ్బా నిండుగా వచ్చేస్తదండి. ఆ డబ్బా నిండేంత వరకు మనం వేసుకోవచ్చు అనమాట. మధ్యలో విప్పేసేసి మనం తొక్కొచ్చేసిందని చెప్పి ఓపెన్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. దీన్ని ఫిక్స్ చేయడం కూడా చాలా ఈజీ అనమాట. పైన క్యాప్ తీసి వేస్టేజ్ డబ్బా తీసి పక్కన పెట్టాను కదా. ఇప్పుడు ఇదైతే జల్లెడ చూడండి, మెయిన్ అనమాట మన జ్యూస్ వచ్చేది. ఆ జల్లెల్లో మనం మన ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏదైనా కూడా పెట్టేసి ప్రెస్ చేస్తూ ఉంటే పైన ఇచ్చిన దాంతోటే ఇలాగైతే జ్యూస్ అనేది బయటకు వచ్చేస్తదండి. అక్కడి నుంచి నేను ఆ జల్లెడ చూపిస్తున్నాను అనమాట. చాలా సన్న హోల్స్ అయితే ఉన్నాయండి ఆ జల్లెడికైతే మటుకు. మనకి దానికి ఒక బ్రష్ కూడా ఇచ్చారనమాట, ఎలా ఏంటి క్లీన్ చేసుకునే దానికోసం అయితేను. ఇంకా లాస్ట్లో మిక్సీ విషయానికి వస్తే చూడండి, దీన్నైతే మిక్సీ లాగా కూడా వాడుకోవచ్చు అనమాట. ఆల్రెడీ ఒక మిక్సీ జార్కి సంబంధించిన జార్ అయితే ఇచ్చారండి. మనం మసాలా ఏదైనా వేసుకోవచ్చు అనమాట దానికి సెట్ అయ్యేటట్టు. ఇంకొకటైతే ఇది జ్యూసరేనండి. జ్యూసర్కి మనం సపోటా ఇంకేదన్నా వేసుకుంటూ ఉంటాం కదా, అలాంటి మెత్తగా ఉండే ఫ్రూట్స్ అన్నమాట. సపోటా, సీతాఫలం ఇలాంటివి ఉంటాయి కదా, అవైతే వేసేసుకోవచ్చు అనమాట. అరటిపండు అలాంటి జ్యూసులు వేసుకోవడానికి ఈ జార్ అయితే ఇచ్చారనమాట. అసలు ఎంత సింపుల్గా ఉందో చూడండి, బుడ్డిదనమాట. దాన్ని ఫిక్స్ చేయడమే, అంటే బోల్ట్లు ఇవన్నీ పెట్టి ఫిక్స్ చేసేంత టైం అయితే అసలు అవసరం లేదండి. చక్కగా పెట్టేసి అక్కడ పెట్టేసిన పిల్లలు అనేది వేసేసుకోవచ్చు అనమాట. చూడండి, మామూలుగా అలా పెట్టేశాను నేను ఫిక్స్ చేసి. మా వాడైతే మటుకు యాపిల్ జ్యూస్ అయితే వేసేసుకుంటున్నాడండి. సేమ్ అండి, మామూలుగా సింపుల్గా మనం జ్యూసర్ ఆన్ చేసేసి ఈ ఏదైనా కూడా మనం వేయాలి అనుకున్న దాన్ని దాంట్లో పెట్టేసి పైనుంచి అలా ప్రెస్ చేస్తూ ఉంటే చాలు. మళ్ళీ మధ్య మధ్యలో ఆపుకుంటూ అలా చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి ఆన్ చేసిన తర్వాత మన అన్నీ కూడా చేయొచ్చు. కాకపోతే మావాడు ఫస్ట్ టైం కాబట్టి కొంచెం కంగారు పడుతూ ఆపేస్తూ ఉన్నాడనమాట. మనం దీంట్లో వాటర్ వేయాల్సిన అవసరం లేదండి.
ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో ఉన్న జ్యూస్ అంతా కంప్లీట్‌గా బయటకొస్తదనమాట. దీని ప్రైస్ వచ్చేసి ఐదు వేలు పడిందండి మాకైతే మటుకు. ఇంకా కంపెనీ వచ్చేసి సుజాత అనమాట. ఆన్‌లైన్‌లో ఎక్కడైనా దొరికిద్దండి. ఫ్లిప్‌కార్ట్, మీషో దేనిలో కూడాను. మేమైతే ఫ్లిప్‌కార్ట్‌లో తీసుకున్నామనమాట. కొంచెం మంచిగా ఉంటుందనమాట రేటింగ్ అదైతే మటుకు ఫ్లిప్‌కార్ట్‌లో. ఇలా అయితే తీసుకున్నాను. మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాననమాట. చాలా మంచిదండి. ఎవరైనా తీసుకోవాలి అని అనుకుంటే తీసుకోవచ్చండి. మంచిదేననమాట. ఇంక నేనైతే ఇక్కడ హ్మ్. ఇది ఉంటుంది కదండీ బూడిద గుమ్మడికాయ. అది కూడా కొంచెం గట్టిగా ఉంటుంది కదా! ఇదైతే మిక్సీలో వేయడం చాలా కష్టమండి. వీళ్ళైతే సింపుల్‌గా వేసేసుకోవచ్చు. ఒక విషయం చెప్పొచ్చండి. పనైతే చాలా వరకు తగ్గిందనమాట నాకు. ఇదైతే ఫిక్స్ చేసేసి నీట్‌గా క్లీన్ చేసిన తర్వాత, ఆరిన తర్వాత ఫిక్స్ చేసి అక్కడ పెట్టేస్తాను. ఇంకా ఇయి ఉంటాయి కదా! బీట్రూట్, క్యారెట్ ఇవన్నీ కూడా నేను కట్ చేసి పక్కన పెట్టేస్తానండి. ఇంకా మా వాడు లెగంగానే బ్రష్ చేసేసి వాడికి కావాల్సింది ఏది క్యారెటో, యాపిలో ఏదో ఒకటి ఒక రెండు వేసేసుకొని చక్కగా జ్యూస్ అయితే వచ్చేస్తది. దానికి ఇంక వాటర్ ఏం కలపాల్సిన అవసరం లేదండి. చాలా క్వాంటిటీ వస్తుందనమాట. ఇంకా గ్లాస్ నిండుగా తాగేస్తున్నాడు. ఇంకా వాళ్ళ డాడీ కావాలంటే వాళ్ళ డాడీ వేసుకొని తాగేస్తున్నాడు. ఇంకా లాస్ట్‌లో నేను పనంతా అయిపోయిన తర్వాత ఇంక మళ్ళీ ఈ జ్యూసర్ అయితే క్లీన్ చేసి పెట్టేస్తున్నాననమాట. క్లీన్ చేయడం కూడా చాలా ఈజీ అండి. అదే మిక్సీలో వేయాలంటే మిక్సీలో కట్ చేసి దాంట్లో కొంచెం కొంచెం వేస్తా, మళ్ళీ వాటర్ పోస్తా అలా చేసేదాన్ననమాట. మళ్ళీ ఒక క్లాత్‌లో పెట్టి పిండాలి. నాకున్న టైం కాస్త అక్కడే అయిపోయేదనమాట మార్నింగ్ టైంలో అయితేను. చాలా ఇబ్బందిగా అనిపిచ్చేదండి. ఇంక ఎలాగా, ఎలాగా అనుకుంటుంటే ఇంక మా వారైతే మటుకు ఇంక జ్యూసర్ కూడా ఇంక మిక్సీతో పాటు అన్నట్టు రెండిటికి పనికొచ్చేటట్టయితే ఇలా తీసుకుందామంటే ఇంక సరేనన్నాననమాట. చాలా చూసామండి జ్యూసర్‌లయితే మటుకు కొన్ని. ఇంకా అలా కాదని చెప్పి ఇలా అయితే మనకి ఇబ్బంది లేకుండా ఉంటదనమాట. మన వేస్టేజ్ కూడా మనం వెంట వెంటనే తీయాల్సిన అవసరం లేకుండా వేస్టేజ్ అనేది సెపరేట్ అయిపోతుంది అవతల బాక్స్‌లోకి. ఇలా అయితే జ్యూసర్ అయితే ఉందండి. మీకెలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో.